మా అమ్మ నాన్నలు ఎట్టడైతే ఏం పనింది, ఉద్యోగం ఉందా లేదా? ఆమె ఈరోజు సంబంధాలు ఎట్లా చూస్తున్నారు తెలిసిన, ఎట్లా చూస్తున్నారో తెలిసిన సంబంధాలు. వానికి ఉద్యోగం ఉంటే చాలు, వాడు బెవరాస్ తిరుగులు తిరిగినా, పెళ్లికి ముందు ఎంత మందితో అఫేర్స్ ఉన్నా, ఎన్ని చెడు అలవాట్లున్నా, ఎంత క్రూరత్వముతో ఉన్నా, ఇవేం సంబంధం లేదు. వాడు ఎంత సైకో అయినా సంబంధం లేదు. గవర్నమెంట్ ఉద్యోగం ఉందా లేదా? ఏమండి, పెళ్లిళ్ళు చేసుకోబోయే పెళ్లిళ్ళు కొరకు ఎదురు చూస్తున్న తల్లిదండ్రులు పిల్లలు విను. ఆస్తుందా అని చూస్తున్నావు, అడుగుతున్నావు. ఉద్యోగస్తుడా అని అడుగుతున్నావు, పొలాలు ఉన్నాయా అని అడుగుతున్నావు, ఎనికిలు ఏమన్నా ఉన్నాయా అని అడుగుతున్నావు, బంధు బలగాన్ని అడుగుతున్నావు. నీ బతుకులో నేను చేసుకోబోయేటువంటి నా భర్త, లేకపోతే నా ఇంటికి వచ్చే అల్లుడు, నా ఇంటికి వచ్చే కోడలు మంచి ప్రార్థన పరురాలేనా? కొట్టు చప్పట్లు గట్టిగా అర్థమైతే అని అడగగలుగుతున్నావా? నా ఇంటికొచ్చే అల్లుడు, నా ఇంటికొచ్చే కోడలు మంచి ప్రార్థన పరురాలేనా? మందిరానికి వెళ్ళే వాళ్ళేనా? రక్షింపబడిన కుటుంబమేనా? బాప్తిసము తీసుకున్న కుటుంబమేనా? ఇవి అడగరు, ఇవి అడగరు. అందుకే కుటుంబాలు కుటుంబాలు పాడైపోతున్నాయి, పతనమైపోతున్నాయి, శిథిలావస్థలు వెళ్ళిపోతున్నాయి. అందం ఉంటే చాలు, డబ్బు ఉంటే చాలు, హోదా ఉంటే చాలు, ఉద్యోగం ఉంటే చాలు, రెండు కార్లు ఉంటే చాలు, నా బిడ్డను అడుగు బయట పెట్టకుండా కొంపలో చూసుకుంటే ఎంత టార్చర్ పెట్టినా చాలు. అర్థమవుతుందా? అడుగునావా ఏమన్నా? ఏమయ్యా, వాళ్ళు శరీర సంబంధులు, శరీర సంబంధంగా పెత్తనాలు ఆడతారు. నేను అడుగుతున్నా, మందిరానికి పోయేవాడివేనా? బాప్తీసం తీసుకున్నావా? నీకు ఏమి లేకపోయినా, నువ్వు ఏం సంపాదించకపోయినా నువ్వు దేవుణ్ణి సంపాదించుకున్నావా? కొట్టి చెప్పలు గట్టిగా అర్థమైతే, నువ్వు దేవుణ్ణి సంపాదించుకున్న అల్లునివేనా? నువ్వు దేవుణ్ణి సంపాదించుకున్న కోడలువేనా? భూ సంబంధంగా ఏమి సంపాదించుకుని నీ కొంపలు అడుగు పెట్టినా దేవైనా కాదు. మరి దేవుణ్ణి సంపాదించుకుని నీ గృహంలో అడుగు పెడితే నీవు నీ కుటుంబము దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. కొట్టు చప్పలు గట్టిగా యేసయ్యకి. ఇవి అడగరే. రక్షింపబడ్డావా? బాప్తిసం తీసుకున్నావా? మందిరానికి వెళ్తున్నావా? సహవాసంలో ఉన్నావా? ఏది ఏమైనా దేవునితో పెనవేసుకున్నావు? ఇవి అడగవే. ఇవి అడగలేదు కాబట్టి దేవునికి దుఃఖాన్ని మిగిలించేవాడిగా, మిగిలించేదానిగా ఉన్నావు.